నమః శివాయ. స్వామియే శరణమయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం రాజమండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు స్థాపించిన ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో మరకత ఉమామహేశ్వర లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించే అవకాశాన్ని నాకు కలిగింది. ఆ పరమశివుడికి రోజు కూడా ఇక్కడ ఆలయ సముదాయంలో శివలింగం అనేది ఇక్కడ లేదు. ఆ శివలింగాన్ని ఏర్పాటు చేసేదానికి మా కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా నాకు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుని అలాగే మరి భక్తులందరికీ కూడా ఈ అవకాశం కల్పించే అవకాశాన్ని భగవంతుడు నాకు కల్పించారు కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను. శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రంలో ఈ శివలింగం అనేది మరకత లింగం. ఆ లింగం మనకి రాజమండ్రిలో ఇదే మొట్టమొదటిగా మేము ఊహించి
ఇది కాశీ నుంచి
కాశీ నుంచి ఆ లింగం తీసుకొచ్చి, అలాగే రుద్రాక్ష మండపం, ఆ మండపం కూడా తమిళనాడులో తయారైంది. ఆ యొక్క లింగానికి స్వయంగా భక్తులు అభిషేకం చేసుకునే అవకాశం కల్పించారు. ఆ అభిషేకం నీరు కూడా గోదావరికి అభిషేకం నీళ్లు ఆ గోదావరికి వెళ్ళేదానికి కూడా ఇక్కడ గతంలోనే ఏర్పాటు చేసాం.
గోదావరిలో కలిసేలాగా
గోదావరిలో కలిసేలాగా ఏర్పాటు చేసాం. అందువల్ల మరి భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని రోజు కూడా ఈ అవకాశం ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుతూ మేము సెలవు తీసుకున్నాం.
ఆయన యొక్క ఆశీర్వాదం పొందాలి. శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం గౌతమి ఘాట్లో అయ్యప్ప స్వామి గుడిలో ఈరోజు పొరసాలపల్లి హనుమంతరావు గారు కుటుంబ సభ్యులందరూ కలిపి ఈశ్వరుడు యొక్క లింగంతో, అంటే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఒక గుడిని నిర్మించడం జరిగింది. ఇది చాలా కాలం నుంచి మేము అనుకుంటున్నాం. ఈ గుడి కట్టిన కాంచి కూడా ఈశ్వరుడికి లింగానికి అర్చన చేసుకోవడానికి, అభిషేకం చేసుకోవడానికి ఇక్కడ కంపల్సరీగా ఉండాలి, లేకపోతే ఇంకో గుడికి వెళ్ళవలసి వస్తుంది అన్న ఉద్దేశం. ఎంచేతంటే మాలధారణ చేసేటప్పుడు కంపల్సరీగా ముందు ఈశ్వరుడికి అభిషేకం చేసిన తర్వాతే మాలధారణ జరుగుతుంది. ఆ ఈశ్వరుడికి అభిషేకానికి ఇంకో దగ్గరికి వెళ్తున్నాను ఉద్దేశం ఎప్పటి నుంచో ఈ ఈ ఈ గుడిని నేనే చిన్న గుడిని నేనే నిర్మించాలని సంకల్పంతో మా హనుమంతరావు గారు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజుకి ఆ పరమేశ్వరుడి దయ వల్ల ఆ అనుగ్రహం ఆయనకి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలా మంచి ముహూర్తం. ఉదయం 8:30 నిమిషాలకి దేవతా ప్రతిష్ట, ఈశ్వరుడి యొక్క ప్రతిష్ట చేయడం జరిగింది.
34
మంచి మృగశిర తారాబలంతోనూ. అందువల్ల ఏంటంటే మాకు ఇంకా సంపూర్ణంగా మొత్తం వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఈశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, మేధా దక్షిణామూర్తి, అందరూ సాయిబాబా, శ్రీ దత్తాత్రేయుడు అన్నీ కూడా మాకు అందరూ ఉన్నారు.
ఆంజనేయ
అందు గురించి ఏంటంటే సంపూర్ణం అయినట్టు లెక్క. ఇప్పటికి వాళ్ళకి మాకు సంపూర్ణం అయింది. అయ్యప్ప స్వామి గుళ్ళో అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి ఇంకా మనకి ఈశ్వరుడు కూడా రోజు అర్చనలు, అభిషేకాలు బ్రహ్మాండంగా అందరూ కూడా రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి అందరూ కూడా అందరికీ కూడా ఆ ఈశ్వరుడిని తాకి అభిషేకం చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. అందు గురించి ఏంటంటే ఇది ఆ పరమేశ్వరుడు యొక్క పూర్వజన్మ సుకృతం మన పొలసాలపల్లి హనుమంతరావు గారి కుటుంబానికి ఇది ఆయన యొక్క ఆధ్వర్యంలో పొలసాలపల్లి హనుమంతరావు గారికి ఇవ్వడం జరిగింది. మా శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం తరపుని ఈరోజు మధ్యాహ్నం అన్నదానం కూడా ఆయన చేస్తున్నారు. అన్నదానంలో అందరూ పాల్గొవాలి. అందువల్ల ఏంటంటే అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అంటే దీనికి ఫౌండర్స్ అయినటువంటి జక్కంపూడి రామ్మోహన్ గారు, విజయలక్ష్మి గారు, వాళ్ళ కుమారులు, కుమార్తె అందరూ కూడా అనుకోండి. అయినా కూడా దీని యొక్క ఆర్గనైజేషన్ అంతా కూడా ఇందులో ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా సక్రమంగా జరుగుతున్నాయి. అందు గురించి ఏంటంటే ప్రతి పండగలకి కూడా రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అన్నింటిలో పాల్గొని అయ్యప్ప స్వామి, ఈశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీధర్మశాస్త్ర వారి యొక్క దివ్య ప్రాంగణంలో మరకత మహేశ్వరలింగ ప్రతిష్ట మన అందరి పూర్వజన్మ సుకృతం. ప్రతివారు కూడా ఈ రోజు నుంచి తమ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకునే మహద్భాగ్యం మా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ప్రసాదించాడు. కావున ఇది ప్రతిష్ఠ చేసిన శ్రీ పొలసానపల్లి హనుమంతరావు వారి కుటుంబ సభ్యులకు స్వామివారి యొక్క పరిపూర్ణ కటాక్షం ఉండాలని, ఆలయ కమిటీ సభ్యులకు అలాగే వ్యవస్థాపకులకు స్వామివారి పరిపూర్ణ కటాక్షం కలగాలని ప్రార్థన చేస్తూ స్వామి శరణం అయ్యప్ప.
ఓం నమ శివాయ. శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వ్యవస్థాపకులుగా నిర్మించిన అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రీ జక్కంపూడి విజయలక్ష్మి గారి యొక్క ఆదేశానుసారం ఆలయ కమిటీ ట్రస్టీ సభ్యులైనటువంటి శ్రీ పరసాలపల్లి హనుమంతరావు గారు, సత్యభామ పుణ్య దంపతులచే ఆలయ ట్రస్టీ అయినటువంటి శ్రీ చల్లా శంకర్రావు గారు, మంతెన కేశవరాజు గారు, తోట సుబ్బారావు గారు, దౌలూరి రామకృష్ణ గారు, యమాని మోహన్ రావు గారు, మన్నే సుబ్బారావు గారు, చల్లగల్ల సుబ్బారావు గారు, దాసి సత్యనారాయణమూర్తి గారు, గాదే చలపతి గురుస్వామి గారు, వీరందరి యొక్క పర్యవేక్షణలో మరకత మహేశ్వర శివలింగం ప్రతిష్టాపన మహోత్సవం అద్భుతంగా ఈరోజు 8 గంటల 34 నిమిషములకు దేవతలు దివి నుండి పూలజల్లు కురిపించగా నిడదవోలు శివయ్య బ్రహ్మగారి యొక్క వేద మంత్రాల ఉచ్చారణతో ఈ మహోత్సవం బ్రహ్మాండంగా జరిగినది. తగ్గించండి. అలాగే ఈ మరకత మహేశ్వర శివలింగం విశిష్టత ఏంటంటే, ఈ శివలింగం వింధ్య పర్వతాల నుంచి వచ్చినటువంటి నదీ జలాలలో రాళ్ల రూపాన్ని కొట్టుకుని వచ్చి నర్మదా నదిలో ప్రత్యక్షమవుతుంది. ఆ నర్మదా నదిలో ప్రత్యక్షమైనటువంటి ఈ మరకత శివలింగాన్ని, మరకత రాయిని తీసుకొచ్చి దాన్ని శివలింగాకారంలో రూపాన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. ఈ శివలింగాన్ని ఎంతో అతి ప్రయాసలకు వచ్చి కాశీలో 10 రోజులు దీన్ని అన్వేషణ చేసి ఇక్కడికి తీసుకురా గంగా నదిలో దీన్ని అభిషేకించి కాశీలో విశ్వేశ్వర స్వామి చెంతను అభిషేకం చేయించి, అలాగే తిలభాండేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో కూడా కాశీలో అభిషేకం చేయించి, అలాగే వ్యాసుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం దగ్గర కూడా ప్రతిష్ఠ చేయించి, గంగా నదిలో దీన్ని ప్రత్యేకంగా స్నానం చేయించి అక్కడ విశేష పూజలు చేయించుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇంతటి పుణ్యప్రదమైనటువంటి ఈ మరకత మహేశ్వర శివలింగాన్ని విశిష్టత ఏంటంటే, ఎవరి స్వహస్తాలతో వారు అభిషేకం చేసుకోనే రీతిగా వాయు ప్రతిష్ఠ నిడదవోలు శివబ్రహ్మ గారి యొక్క అత్యంత వైభవపేతమైనటువంటి అత్యంత వేద మంత్రాలతో ఈ ప్రతిష్టా మహోత్సవం అద్భుతంగా జరిగినది. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి వచ్చినటువంటి హితులు, సన్నిహితులు, భక్తులు అందరినీ కూడా ఆ పరమేశ్వరుడు, కైలాసవాసుడైనటువంటి పరమేశ్వరుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇచ్చి, ఎందుకంటే పరమేశ్వరుడు ఆయుష్కారకుడు.